శ్రీమాత్రే నమః. దేవి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దేవీ నవరాత్రుల్ని మనం శరన్నవరాత్రుల్ని ఆచరణ చేసుకుంటాం. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అత్యంత విశేషముగా శ్రీ శుభంకరి దేవస్థానం పీఠంలో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే వంద, వంద సార్లు దుర్గా సప్తశతి పారాయణని చేయిస్తూ మరియు ప్రతిరోజు కూడా ఒక వెయ్యి సార్లు అమ్మవారి యొక్క మూల మంత్రం జపము హోమాన్ని ఆచరణ చేయిస్తూ, అలాగే ఈ పదకొండు రోజులు కూడా ప్రతిరోజు చండీ హోమాన్ని చేస్తూ శతచండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి యజ్ఞం. ఎందుకంటే అమ్మవారి శ్లోకంలో చెప్పినట్టుగా విధానంగానే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే సకల సౌభాగ్యాలు, సకల విద్యలు, సకల లక్ష్మీ కటాక్షములు మనకి ప్రాప్తి చెందుతాయి. మనకి ఉన్నటువంటి అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా ఈ యొక్క యజ్ఞము ద్వారా నివృత్తి అవుతారు. రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థతో పోరాటము కానీ, లేకపోతే భూ సంబంధిత విషయాలలో ఇరుక్కున్నా కానీ, లేకపోతే కుటుంబ కలహాల నుంచి కానీ, అలాగే వ్యాపారములో కానీ ఉద్యోగములో కానీ ఉన్నటువంటి చికాకులని మనము తొలగించుకోవాలి అంటే గనక ఏకైక బ్రహ్మాస్త్రము ఏమిటా అంటే చండీయాగం. అందుకనే అన్నారు కలో చండీ వినాయకం. కలియుగములో చండీ అమ్మవారిని ఆరాధన చేసిన, గణపతిని ఆరాధన చేసిన ఇట్టే మనం అనుకున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా మనము సిద్ధింప కలిగించుకోగలుగుతాం. ఇది ఒక సులభతరమైనటువంటి అవకాశం మానవులకి. ఎందుకంటే సామూహికంగా ఈ యాగం జరుగుతోంది. మీరు కూడా ఈ యొక్క యాగంలో పాలు పంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇతర వివరాలకి కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలని నమోదు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శుభంకరి.